మీతో మాట్లాడుకున్న తర్వాత ఇట్లా పాంప్లెట్ వచ్చిందని ఆయన క్యాండిడేట్ ఫోన్ చేసి నెంబర్ తీసుకోవాలి ఫస్ట్. నుంచి మళ్ళీ ఏం ఇంకా పరిస్థితి ఏంటని
इसका जिराक्स निकाल ले।
ఫోటో పెట్టి
तुम्हारा फोन है।
ना हमारा मक्ता, मैं जुबेदा बेगम, हमारा रोड का प्रॉब्लम बहुत है, हमारा तकलीफ बहुत है। हमारा रोड रोड कौन भी होंगे, रोड हमारा रोड को आड़ा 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 लग रहे, कौन भी होंगे, हमारा रोड सही होना, हमारे घर में आने जाने बहुत तकलीफ हो रही, बारिश आई तो हाँ ऐसे तकलीफ बहुत कर रहे हमारे किन्नों लोग, हर बात को आड़ा लग रहे, हर बात को आड़ा लग रहे हमारे को ये रोड के बारे में। फिर हमारे बच्चन क्या करते कि हमारे क्या करते कि लोग हाँ ये रास्ते के बारे में हर बात को थोड़े आदमी सिखा रहे इन लोगों को, थोड़े आदमी उनके तरफ है, थोड़ा आदमी इनके तरफ है, सिखा सिखा को रास्ता बिगाड़ रहे हमारे को। क्या करते क्या आइंदे को हमारे घर में गाड़ी नहीं आ रही, बाइक नहीं आ रही, आदमी नहीं आने दे रहे। फिर हमारे पर मार मार को हमारे मर्द बच्चों मार मार को केस करे हमारे पर, हाँ हमारे पर केस करे, औरत बच्चों मारे, हमारे मर्द बच्चों मारे, हमारे पर दस साल से केस चल रहा हमारे पर।
कौन मारे?
ये लोग मारे, ये लोग मारे, दस साल से हमारे पास केस चल रहा, अभी भी केस चल रहा।
मारे के नाम बोलो।
हाँ नाम भीमला, कृष्णा, गन्नू, और इनके भोजा, इनके सीनू, उन चारों पांचों करे सब।
कृष्णा,
हाँ, हमारे पर दस साल से केस करे, फिर अब जमीन के नहीं लड़ रहे कल से हमारे से। हाँ दस साल से हमारे से केस हो रहा बराबर, गू उठा को मुंह उठा के उनको डाल रहे हमारे पर, ऐसा केस कर रहे ऐसा। अब क्या करते कि कर को जाओ, हमारा रास्ता होना किसी हाल में रास्ता होना हमारे को, हाँ रास्ता होना हमारे क्या, हमको हम हमें है जंगल में रात बेरात कुछ भी तकलीफ आई, कुछ भी मर गए, हमें जिंदा रहे, हमें क्या भी होने दे, हमारे क्या रास्ता होना जरूरी है। हाँ हमें हमारा वतन यहाँ है हमारा जीने का, हमें यहाँ तो छोड़ के दूसरी तरफ तो नहीं जा सकते। हाँ हमारे तकलीफ बहुत है हमारे रास्ते की, हम तो यहाँ से छोड़ के दूसरी तरफ नहीं जा सकते।
तुम भी बात करो
हम हमारे रास्ते की बहुत तकलीफ है।
बात करो तो बात करना क्या भी नहीं मीडिया।
हाँ उधर गए तो नदी है, इधर गए तो नाला है, इधर से हमारा रास्ता है, इधर से जो हर बात को मारने भगा रहे, हर बात को मारने भगा रहे, हाँ हर बात को औरत बच्चा भेज रहे, औरत हमारे मार रहे, कतार कतार को डालती कहते देखो। हाँ औरत हमारे कैसा बोल बोल को सिखा रहे। हाँ हमारा रास्ता होना देखो, किसी हाल भी हमारा रास्ता होना।
మా మక్తల పన్నెండు ఇండ్లు ఉన్నాయి. పన్నెండు ఇండ్లకు ఒక నలభై యాభై ఐదు ఓట్లు ఉన్నాయి. యాభై ఐదు ఓట్లు మేము మా పెండ్లి అయ్యి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి మేము వేసుకుంటానే వస్తున్నాం. మా ముత్తాత వందేండ్లు కావచ్చు, ముత్తాత కాడ నుంచి ముత్తాత కాడ నుంచి ఇది పాత బాటనే, మా బాట కాడ నుంచి ఆగిరాల వరకు మా బాట ఇది పాత బాటనే, పానది లాగా ఉండే. దానికి మేము ఏం చేసినామంటే మా పిల్లలు తెలివి వచ్చినాక మాకు రోడ్డు కావాలి అని మట్టి పోసుకున్నారు. మట్టి పోసుకుంటే అయితే సరే అని వాళ్ళు అప్పుడు ఏమనలేరు. ఏమనలేక ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ అయినాక అన్ని సిస్టమ్లు అయినాక ఇప్పుడు మీ దిక్కు మాకు పొలం వెళ్తుందని మాకు పదేళ్ల నుంచి టార్చర్ పెడుతున్నారు. టార్చర్ పెడితే అయితే అని మేమేం చేసినామంటే మేము సర్వేకి ప్రైవేట్ సర్వేకి నాలుగైదు సార్లు తోలుకొచ్చినాం. మేము తోలుకొస్తే వాళ్ళు నచ్చలేరు, వాళ్ళు తోలుకొస్తే మేము నచ్చలేరు. తర్వాత గవర్నమెంట్ సర్వేకి గిట్ట తోలుకొచ్చినాం. గవర్నమెంట్ సర్వేకి తోలుకొస్తే ఆయన గిట్ట ఇంకా కొలిచి ఇంతకు మీకుంది, ఇంతకు మీకుంది, ఇప్పుడు మట్టి పోసుకోండి అని మాకు చెప్పిండు. అయినా సరే అని ఒప్పుకొని మట్టి పోసుకున్నాం. మట్టి పోసుకున్న తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినాయి. ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినప్పుడు మా పిల్లలు ఆయన చుట్టే తిరిగిండు. ఎందుకంటే మా పక్కన ఉండాడు కదా, తండ మాది, ఇండ్లు మావి, మావి కొన్ని ఇండ్లు ఉన్నాయి, వాళ్ళ ఇరవై ఇండ్లు ఉన్నాయి కదా, వాళ్ళకి సపోర్ట్ ఇస్తే మాకు రోడ్ సపోర్ట్ చేస్తారని మా పిల్లలు వాళ్ళ చుట్టే తిరిగిర్రు. అయినా సరే పిల్లలకు తెలివి వచ్చింది కదా, పోనీ మంచి చేస్తారు కదా పిల్లలని మేము గిట్టంగా ఊకున్నాం. ఊకున్న తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు ఏం చేసిండు, ఒకసారి గెలిపించి సరే మట్టి ఓపిస్తాని అప్పుడు గిట్టంగా ఓపియలేడు. ఓపియకున్నాక మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ వచ్చింది. సర్పంచ్ ఎలక్షన్ వచ్చినాక పాత సర్పంచ్ ఏమన్నాడు, మీరు మా దిక్కు రండి, మేము గిట్టంగా మీకు మట్టి ఓపిస్తామంటే మా పిల్లలు ఏమన్నారంటే మా పక్కన ఎవరు అయితే ఉన్నారో ఆయన దిక్కు తిరుగుతాం, ఎందుకంటే వాళ్ళ పొలం మా పొలం ఒక్క పక్కన ఉంది, ఎందుకంటే మాకు గిట్టంగా కొంచెం జరిపి ఇస్తారేమో అని మా పిల్లలు అక్కడే తిరిగి తిరిగిన తర్వాత ఆయన ఖర్చు పెట్టిండు, ఈయన ఖర్చు పెట్టిండు, ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత రాసిచ్చిన బాండ్ పేపరు నేను ఓడిపోయినా కానీ వేసిస్తా, ఓడిపోయినా కానీ వేసిస్తా, గెలిచినా కానీ వేసిస్తా అని మా పిల్లలకు అందరికీ ఒప్పజెప్పి రాసి రాపిచ్చిండు. రాపిచ్చిన తర్వాత ఇప్పుడు మా పిల్లలు మొన్న పోయి ఏం అడిగారు, అన్న నువ్వు ఓడిపోయినావు కానీ నేను మీ పక్కనే తిరిగినాం, మళ్ళీ నువ్వెందుకు మట్టి ఓపియావు అంటే నేను ఓడిపోయినా, నాకు ఖర్చు అయిపోయింది, నేను బాధలో ఉన్నా, సూతం రెండు మూడు నెలలు అయిన తర్వాత అంటే మా పిల్లలు ఏమన్నారంటే సరే నువ్వు ఓపియావు కదా, మేము గెలిచిన సర్పంచ్ దగ్గరకు పోతామని చెప్తే అయితే సరే మీ ఇష్టం అని చెప్పిండు. మా పిల్లలు ఏం చేసారు, అన్న మరి మేము వేయకున్నా కానీ మా పెద్ద మనుషులు అయితే వేసిర్రు కదా అన్న, వందేండ్ల చరిత్ర, ఇప్పుడు మా అమ్మమ్మలు ఉన్నారు, మా తాతలు ఉన్నారు, మా నాయనమ్మలు ఉన్నారు, మా ముసలి ముసలి పెద్దమ్మలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు స్కూల్కి తండకే వెళ్ళాలి మా పిల్లలు, రోడ్ పరిస్థితి ఎట్లా అంటే సరే రా వేపిస్తా అని నిన్న మట్టి స్టార్ట్ చేసిండు. ఆడికి కూడా రా అని కొత్తగా ఎక్కిన సర్పంచ్ కూడా అడిగారు. అడిగితే సరే నేను రాలేను మీరు ఓపించుకొని అని చెప్పిండు. మళ్ళీ నిన్న పొద్దుట రాలేడు, ఈరోజు వచ్చి మళ్ళీ మట్టి పోయకుండా ఆపేసిండు అన్న. మాకైతే ఇంత చాలా ఇబ్బంది ఉంది. పదేళ్ల నుంచి ఈ భూమి గురించి కొట్లాడినాం, నెత్తులు వల్ల కొట్టుకున్నాం, కేసులు నడిచినాం, అన్నీ చేస్తున్నాం. మాకు ఎప్పుడు ఇబ్బందే ఉంది, ఎప్పుడు ఇబ్బంది. మా ఇంట్లో ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ప్రెగ్నెంట్లు ఉన్నారు. ఇప్పుడు ఒక అంబులెన్స్ రావాలంటే ఏడుకెళ్ళి రావాలి చెప్పండి మీరే. మా మాకేం చేస్తారో మీ మీడియా వాళ్ళే చూడండి, చెయ్యండి. ఇప్పుడు ఈ నిన్నటి నుంచి టార్చర్ చేసేది ఫస్ట్ సీను, సీను, మంగ, చిక్కు, భీమ్లా. ఈరోజు గన్ను వచ్చిండు. ఆయన గిటంగా ఏం చేసిండంటే మట్టి ఆపేసండి, ఎవరు వస్తారో అడుగుదామని చెప్పిండు. పిల్లలు మా పిల్లలు మస్తు రిక్వెస్ట్ చేసిరన్నా, మేము ఖాళీ మట్టి ఓపిస్తున్నాం కదా, మెయిన్ రోడ్ ఏం చేస్తలేం కదా అంటే, కాదు ఆపండి, సర్పంచ్ వచ్చి ముంగలుండి చేయాలంటే సర్పంచ్ ఏమన్నాడంటే మీకు గొడవ ఉన్నది, ఇప్పుడు ఆయన కొత్తగా అయిన సర్పంచ్ ఏమన్నా మీకు గొడవ ఉంది కదా, మీ పొలాలు మీ పొలాలు, నక్షబాటు ఉంది కరెక్ట్, కానీ మీ పొలాలు మీ పొలాలు మీరు మీరు మాట్లాడుకొని వేపించుకోండి, కానీ మట్టి ఖర్చు నేను పెట్టుకుంటానని సర్పంచ్ అన్నాడు. కాకపోతే ఇప్పుడు కొత్తగా అయిన సర్పంచ్ ఏమంటుండంటే ఆ సర్పంచ్కి వచ్చి ఈడ వేపించుకోండి అంటున్నారు. మా పిల్లలకి ఎక్కడ దోయక ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి పోయారు, ఆయన కలవలేడేమో, తర్వాత మీడియాల దగ్గరికి వచ్చిండు చూడు. అంతే, మాకైతే చాలా ఇబ్బంది ఉందండి, చాలా అంటే చాలా. మా చిన్న చిన్న పిల్లలకైతే మస్తు ఇబ్బంది ఉంది. రోడే కావాలి అంతే, మాకు ఇబ్బంది లేకుండా రోడ్ కావాలి. మాకు అంతకు మించి ఏం సృష్టించలేము మేము. మాకు అక్కడ వాళ్ళ పొలం వద్దు, ఇక్కడ వీళ్ళ పొలం వద్దు, ఎట్టి పరిస్థితుల్లో మాకు రోడ్ కావాలి. మాకు రానికే పోనీకే చాలా ఇబ్బంది ఉంది.
నా పేరు ఎండి సత్తార్ పాషా, మాది ఉపరగడ గ్రామ పంచాయతీ, చించోడు విలేజ్, మండల్ ఫరూఖ్నగర్. ఈ దాదాపు అంటే పదేళ్ళ బాట రోడ్ పంచాయతీ నడవబట్టి దీనికి మన ఎవరు ఇప్పుడు వేస్తామంటారు ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తుంది, అప్పుడు రెండు గుంటలు ఇస్తా, మీరు రోడ్డు సాఫ్ చేపిస్తా అని చెప్పిండు. సరే అని మా మేమందరం వన్ సైడ్ అయినాం, ఎంపీ మన శంకరన్న గెలిపించినాం. దాని తర్వాత ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లకు మళ్ళీ మట్టి వేపిస్తామన్నారు, మధ్యలో మట్టి వేపించలేరు. ఇక దాని ఏడే వేయలేరు, మాతన కాదు ఏడే వేయలేరు, గ్రామ పంచాయతీలో ఏడే వేయలేరు. దాని తర్వాత సర్పంచ్ ఎలక్షన్ వచ్చినాయి. అయినాక ఇప్పుడు నాకు నచ్చలేదు, నాకు నచ్చలేక నేను చంద్ చందబాయికి వెళ్ళిపోయినాం మేము. అట్లా కూడా మేము చేసిన ఏం చేసినాము, ఇక్కడ అక్కడ వేస్తుర్రు, మొత్తం వేసిర్రు. నేను నాలుగైదు రోజులు కంటిన్యూ చూసుకో అంటే అక్కడ పోయి పోయినాం. పోయిన తర్వాత ఇక అట్లా ట్రాక్టర్ నడుపుకుంటా డ్రైవింగ్ అన్నీ చూసుకుంటా నేను చూసుకుంటూ ఉంది అక్కడికి వెళ్ళి. దాని తర్వాత నేను చెప్పిన ఇప్పుడు మా తన ఇప్పుడు పర్మనెంట్ శికారంలో చెప్పిండు, ఇప్పుడు ఓడిపోయానని చెప్పిన, ఇప్పుడు నాతో కాదు B T road sanction first Makta road sanction అయింది, ఫస్ట్ మక్త రోడ్ శాంక్షన్ శాంక్షన్ చేస్తా, ఇప్పుడు గుంతలు ఉన్నాయి ఎట్లా అంటే మట్టి వేసి సాఫ్ చేసుకుని అన్నాడు. ఆయన ఖుద్దు చెప్పిండు పర్మనెంట్ శికారం రోజు. ఆయన చెప్పినాక ఏం చేసినామంటే ఇప్పుడు పెద్ద ఆ రోజే చెప్పిండు, ఇప్పుడు అక్కడ మొత్తం అయిపోయింది. ఇప్పుడు మాతాన కూడా వేస్తే మాతాన గుంతలు ఉన్నాయి, కానీ గుంతలు వేసినాక రోడ్ వచ్చినాక ఎట్లైనా అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మట్టి అయితే పోసుకుంటాము, పోసుకున్న ఆయన అంటే ఆయన వ్యవసాయాన్ని మాకు హామీ ఇవ్వలేడు. ఈయన పత్రం రాసిచ్చిండు మాకు, ఆ పత్రం కూడా ఆయన కాదని ఇప్పుడు ఏమంటాడంటే నేను ఓడిపోయినా అంటే ఓడిపో నువ్వు ఓడిపోయినావు అడిగినాం, ఫస్ట్ ఒక ముందు అడిగినాం. అడిగి ఏం చేసిండ్రు అంటే మా మా వాళ్ళు అడిగితే నా తన పైసలు అయితే లేవు, నేను బాధలు ఉన్నా, నేను ఏపీయను, ఇప్పుడు ఎవరైనా వేస్తే వేపించుకోండి అట్లా కూడా చెప్పినాం. వేస్తుంటే రా నిలబడు, ఇప్పుడు నువ్వు ఓడిపోయినావు, నీ పక్కకు పొలం ఉంది, రా నువ్వు పెద్ద మనిషి, ఏ ఓడిపోయినా గెలిచినా నువ్వు పెద్ద మనిషి రా. ఇప్పుడు నేను మట్టి వేసిన అనుకోని వచ్చి సైడ్ కాలువ తన చేసి పైసలు కట్టుకొని నేను వేసిన తర్వాత నువ్వు వేయి, నీకు అభిమానం ఉంటే నువ్వు వేయి. ఇప్పుడు అట్లా లేదంటే మేము కూడా ఏం చెప్పినాము సరే అని చంద్రనాయక్ పట్టుకొని సర్పంచ్ సాబ్ ఇప్పుడు ఏమైనా కూడా సర్పంచ్ సాబ్తో అనుకోతాం, ఇప్పుడు ఐదేళ్ళ దాకా సర్పంచ్ సాబ్తో అనుకోతాం.
సరే అని ఆయన ఆయన దగ్గర పోయి మీరు ఎంత ఓపించుకుంటారా బాయ్, నాకు పండుగ పండుగ ఉంది, నాకు నేను ఇప్పుడు గ్రామ పంచాయతీ రాలే, ఇడికి కూడా రాను మిగతాను కూడా అయిపోయినా ఇప్పుడు వచ్చి తిరిగిపోతాను నేను. కానీ మీరు నా నువ్వు ఎంత వేపించుకో, మూడు రోజులకు నాలుగు రోజులకు ఎన్ని రోజులు పెట్టుకో, జేసీబీ ట్రాక్టర్లు ఉప్పరగడకి ఎన్ని రోజులు అన్ని రోజులు వేసుకో, నేను వద్దాను వేపించుకో అని చెప్పిండు. సరే అన్న మేమేం పిల్లలకి చెప్పున్నా అన్న ఇట్లా చెప్తుండ్రా సర్పంచ్ సాబు ఇప్పుడు వేపించుకుందాము మన ఎట్లా అంటారు అని అడిగినా నేను. ఇప్పుడు అడగాలి పిల్లలకి, ఇంట ఆయన ఇంట పోయిన పిల్లలకి అడిగినా, అడిగితే సరే రా సరే అన్న వేపించుకుందామని చెప్పారు. వేపించుకున్నాక మేము ఏం చేసినాం, నిన్నటి నుంచి స్టార్ట్ చేసినాం. నిన్న ఆయన ఇద్దరు ముగ్గురు నేర్పిండు, షాద్నగర్ వెళ్ళిపోయిండు. ఇవాళ ఏం చేసిర్రు, నేను పొద్దుగాల తొమ్మిది గంటల వరకు పొద్దున్న లేచి ఇక్కడనే వచ్చిన, పండ్లు తోముకుంటున్నా ఇక్కడనే వచ్చిన. ఇక్కడనే వస్తే ఏం చేసారు, ఈ ఇక్కడ మొత్తం ఒప్పించిన నేను మాట్లాడి ఒప్పించిన. ఒప్పించినాక ఏం చేసారు, సరే వేసుకున్నా అని చెప్పారు. కానీ ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి పోయి వెళ్ళిపోయినాక ఏం చేసారు, మళ్ళీ ఆయన గణేష్ వాళ్ళ అన్న వచ్చిండు. ఇప్పుడు పొలం వాళ్ళకి ఒప్పుకుర్రు, భీమ్లా నాయక్ వచ్చిండు. వచ్చి ఏం చేసిండు, ఏ మీరు అట్లా ఇట్లా ఇడు సార్ ఆడదాకా నువ్వు తర్వాత మాకు ఏం చెప్పొద్దని మళ్ళీ అక్కడికి వెళ్ళి మొత్తం కటింగ్ మొర వేసిన మొర మొత్తం కటింగ్ చేసుకుంటూ వచ్చిండు. దాని తర్వాత గణేష్ వచ్చిండు, ఏ వాళ్ళకి పన్నెండు పిల్లడు. ఇప్పుడు వాళ్ళ వీళ్ళు నేర్పినందుకే వాళ్ళు వీళ్ళు చిన్నోళ్ళు కూడా బాగుపడతారు, వీళ్ళు ఒప్పు ఒప్పుకున్న వాళ్ళు కూడా అడ్డపడుతున్నారు. ఇప్పుడు మెయిన్ ఎవరెవరు అంటే గణేష్, భీమ్లా నాయక్, గణేష్, శ్రీను, చిక్కు, మంగ. ఏమంటే ఆడవిలకు బయట ముందర చెప్తున్నారు. ఆమె మాటలు చూస్తే మనం ఏం చెప్పాలి, ఈడ చెప్పొద్దు కూడా అసలు ఆ మాటలు అవి అసలు గబ్బు మాటలు మొత్తం. దాని తర్వాత నేను ఇక్కడ అర్థం కాలే, నేను ఏం చేసిన ఇప్పుడు పత్రం రాపించిండు, ఇప్పుడు ఎమ్మెల్యే సత్తానికి పోదాం అని చదువుగూడ మండలంలో ఇలా అక్కడ ఏమో ప్రోగ్రామ్ ఉండే, అక్కడ కూడా వెళ్ళా. ఆయన అక్కడ టైం ఇవ్వలే, టైం ఇవ్వకుండా ఏం చేసినాం, షాద్నగర్ ఎక్కడ అర్థం కాలే. మళ్ళీ షాద్నగర్ మన సర్పంచ్ సత్తానికి వచ్చినాం. ఆ సర్పంచ్ సాబ్ ఇప్పుడు ఏం చేసినా నువ్వే చేయాలి, న్యాయం అన్యాయం నువ్వే చేయాలి. ఇప్పుడు శంకరానంద ద్వారా తెలుకపోతావా ఎవరి ద్వారా తెలుకపోతావా తెలియదు మాకు, నువ్వు చేసేది ఇది మాకు. ఇప్పుడు మాకు నువ్వు ఏం చేస్తావు, రోడ్ రోడ్ కరెక్ట్ చేయాలి. వీళ్ళు అయితే మాకు నువ్వే తప్పిరు, మా పిల్లలకు నమ్మించి గొంతు కోసిర్రు. ఇప్పుడు దిప్పించుకోరు మస్తు. ఇప్పుడు వాళ్ళ అన్నదమ్ములు కూడా చేయలేరు, ఎలక్షన్లు అంతా సపోర్ట్ చేసి మా మా పిల్లలందరూ వాళ్ళకి నమ్మించి గొంతు కోసిర్రు. ఇప్పుడు గొంతు కోసినందుకు అట్లా కూడా చెప్పినాము, నీకు మా వాళ్ళు ఏ చేయకుండా వార్డు నెంబర్ గెలవకుంటే మనం నిన్ను నలభై ఏడు ఓట్లు వన్ సైడ్ పడ్డాయి మా తాన. మా దగ్గర మా అంటే పది ఓట్లు ఉన్నప్పుడు పది ఓట్లు పది పది ఓట్లు పోతాయి.
మాది గ్రామ పంచాయతీ ఉప్పరగడ్డ మక్తా గ్రామం మాది. మాకు దాదాపు పదేళ్ళ నుంచి ఈ గొడవలు అవుతున్నాయి, కంటిన్యూ అవుతున్నాయి అప్పటి నుంచి. ఇంకొకటి ఆపేటోళ్ళు అక్కడ కిందికి వెళ్ళి మొత్తం వేసుకొచ్చినాము, పైన గిడంగా వేసుకొచ్చినాం. మధ్యలో ఆపేటోళ్ళు ఎవరెవరు అంటే సీను నాయక్, అదేవిధంగా మరియు వాళ్ళ తమ్ముడు చిక్కు, వాళ్ళ మంగ, అదేవిధంగా ఇంకా గణేష్ నాయక్, భీమ్లా నాయక్. వీళ్ళు మాకు ఇబ్బంది పడుతున్నారు చాలా. మాకు రోడ్డు ఇప్పటికే చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మాకు మాకు ఖచ్చితంగా రోడ్డు కావాలని మేము ఎమ్మెల్యే సాబ్కి కోరుతున్నాము. రహదారి ఇది మక్తా నుంచి లాల్ సింగ్ తాండా వరకు ఉన్నది.
ఉన్న ఉన్న రోడ్డుకి
వీళ్ళేమో మొత్తం మట్టి వేసుకుంటుంటే మాకు అడ్డపడుతురు. సీను నాయక్, చిక్కు నాయక్, అదే మంగ, గన్ను నాయక్, భీమ్లా నాయక్ వీళ్ళందరూ మాకు రోడ్డు ఆపుతురు.
లో ఉన్న చాలా చెప్పిన
ఈ సమస్యను ఎమ్మెల్యే గారు ఎంత తొందరగా తీరుస్తే అంత మంచిది. అదేవిధంగా మాకు కలకాలం ఎప్పుడు రోడ్డు రోడ్డు ఉండే కావాలని మేము ఆదేశిస్తున్నాం.
అని చెప్పిన.
మీ దగ్గర.
పాత రోడ్ ఎట్లుంటే అట్లా కావాలి, పాత రోడ్ ఎట్లుంటే అట్లా కావాలి. ఎమ్మెల్యే ఎమ్మెల్యే సార్ తొందర తొందర న్యాయం జరిపియాలి, తొందర న్యాయం జరిపియాలి.
ఎమ్మెల్యే శంకరన్న న్యాయం చేయాలి మాకు. ఎమ్మెల్యే శంకరన్న గారు న్యాయం చేయాలి.
కోరుకుంటున్నాం, శంకరన్నకి కోరుకుంటున్నాం మేము, ఎమ్మెల్యే సార్కి కోరుకుంటున్నాం మేము.
ఎమ్మెల్యే శంకరన్న గారు న్యాయం చేయాలి.
ఆయనకు చేసినాము, ఆయనకి కోరుకుంటున్నాం. వన్ సైడ్ చేసినాం ఆయనకు, మా ఎన్ని ఉంటే అన్ని వన్ సైడ్ చేయించినాం మేము.
చిచ్చా ఇదో
ఏ రోడ్ అయినా కానీ మాకు రోడ్ అయితే కావాలి కదా, ఇండ్లకైతే రోడ్ కావాలి.
హలో, ఆవాజ్ జర ఆవాజ్.
अब इसमें पानी छोड़ा तो गाड़ी नहीं आता.
అదే చిక్కడు పానీ మోటార్ లగా మళ్ళీ రాకుండా
नहीं, अब मैं वहाँ तक पलट गई पीछे लगा था.
లగా సన్నా.
ఇక్కడ కలుపుకోరు.
ఉంది.
ఇది మొన్న చంది చంది వేయించిండే ఇల్లు నిన్ననే.
ఇది కళ్ళు భయ్యా, నిన్ననే వేసినాం.
పాత బాట అన్నది మొత్తము పాత బాట.
మా తాత ముత్తాతల తాతల
ठहरो ठहरो, आवाज रखो.
బాట అయితే ఉంది కదా.